హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తమ్నేల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను మా పుట్టింటికి వెళ్తున్నాను సంక్రాంతి holidaysకి. అండ్ తిరుమలలో దర్శనం ఉంటే కూడా వెళ్తున్నాం అనమాట. పనిలో పని అన్నీ ఒకేసారి కవర్ చేసుకుని రావచ్చని. మా పిల్లలైతే ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అంటే ఏ పిల్లలకి హ్యాపీగా ఉన్నారు చెప్పండి, అందరూ హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఇంకా మార్నింగ్ దిగాక ఆటోలో అనమాట మా అమ్మాయి చేసే బిల్డప్ చూడండి, ఫైనలీ వచ్చేసామని చెప్పి చూపిస్తుంది. ప్లేస్ సరిపోక మా వారు ముందర కూర్చున్నారు. ఆ రోజు నైటే మేము మూవీకి వెళ్ళామన్నమాట. పిల్లలు లేరు అని అనుకోవద్దు, కావాలని వదిలేసి వెళ్ళాం, ఎందుకంటే పిల్లలు అస్సలు మూవీ చూడనివ్వట్లేదు. ఫైనల్గా నేను మా వారు లవ్ బర్డ్స్ లాగా తిరిగామన్నమాట. నేను ఇక్కడ ఏం చూపించాలనుకుంటున్నానంటే, తిరుపతికి వెళ్ళిన వాళ్ళు నైట్ టైమ్స్ కొండ మీద మూడు నామాలు కనిపిస్తాయి లైటింగ్. అది మీకు చూపించాలని ట్రై చేశాను, కానీ అంత నీట్గా అయితే కనిపించలేదు. లైట్ తీసుకోండి దాని అయితే. జస్ట్ టైం 10:30 అయింది. రోడ్ ఎంత ఖాళీగా ఉందో. అదే సిటీలో అయితే 11, 12, 1 అయినా కూడా రష్ ఉంటారు. ఇంకా ఫైనల్గా థియేటర్కి అయితే వచ్చాము. మా వారు బండి పార్క్ చేయడానికి వెళ్ళారు. నేను బయట అంత పోస్టర్స్ ఉంటే ఆ పోస్టర్ని క్యాప్చర్ చేస్తున్నా. అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా పోస్టర్స్ చూసుకుంటాడు కదా మా వారు, ఫేవరెట్ అనమాట రామ్ చరణ్కి. అందుకని చెప్పేసి మా వారి కోసం ఫోటో అయితే క్యాప్చర్ చేసేసాను. ఇకపోతే లోపలికి వచ్చాక పర్లేదు, చాలామంది నేను ఎక్స్పెక్ట్ చేయలే, అంటే సెకండ్ షోకి లేడీస్ కూడా వస్తారు ఎక్కువ మంది అని. లేడీస్ కూడా బాగా వచ్చారు. అండ్ నెక్స్ట్ డే నైట్ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాం. మార్నింగ్ అంతా తిరగడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు నేను, ఎందుకంటే పిల్లలతో బిజీ బిజీ, మా తమ్ముళ్ళు కూడా లేట్గా లేస్తున్నారు. సో వాళ్ళందరిని ఎందుకు డిస్టర్బ్ చేయాలి, నైట్ అయితే అందరూ ఫ్రెష్గా ఉంటారు కదా ఈవినింగ్ టైమ్స్లో అని చెప్పేసి మ్యాక్సిమమ్ ఈవినింగే బయట తిరగడానికి అయితే ట్రై చేసామన్నమాట. ఇకపోతే ఇస్కాన్ వచ్చి మార్నింగ్ చూడడానికి కూడా బాగుంటుంది అండ్ ఈవినింగ్ చూడడానికి కూడా బాగుంటుంది. మెయిన్గా లైట్ సెటప్లో చూడాలి అనుకున్న వాళ్ళు నైట్ వెళ్ళండి, లేదు టెంపుల్ని టెంపుల్ లాగే చూస్తాం అనుకున్న వాళ్ళు మార్నింగ్ వెళ్ళండి. నేనైతే ఎక్కువ శాతం నైట్ టైమ్స్ వెళ్ళడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఆ లైటింగ్లో, అందుకని చెప్పేసి. ఇస్కాన్ టెంపుల్ వచ్చి మనకి బస్సెస్ వెళ్తాయి తిరుమలకి, నియర్ 5 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. మీరు కొండ మీద స్వామివారి దర్శనం చేసుకొని వస్తూ వస్తూ కూడా అలిపిరిలో దిగేసి 5 మినిట్స్, మ్యాటర్ ఆఫ్ 5 మినిట్స్లో మీరు ఇస్కాన్కి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను మీకు అర్థం అవ్వాలని ఇక్కడ అలిపిరి కూడా చూపిస్తున్నా. నేను ఇస్కాన్ టెంపుల్ నుంచి ఇక్కడ వచ్చే రూటే ఈ రూటే అనమాట. అలిపిరి ఈ distance just matter of 5 minutes డిస్టెన్స్లోనే మీకు టెంపుల్ ఉంటుంది. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి, టెంపుల్ అయితే అవసరం ఉంది. ఇకపోతే నెక్స్ట్ డే వకుల్మాత టెంపుల్కి వచ్చాము తిరుపతిలో. అంటే నాకు తెలిసి ఒక 3 years maybe 3-4 years back కట్టినట్టున్నారు ఈ టెంపుల్, ఎందుకంటే చాలా ఇయర్స్ అవ్వలేదు, నాకు ఎగ్జాక్ట్ అయితే ఐడియా లేదు. మా మమ్మీ బాగుంటుంది వెళ్దామంటే వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయింది. కొండ చూస్తుంటే అది తిరుమల కొండ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ఏదో కొత్త లొకేషన్కి వచ్చినట్టు తిరుపతిలో లాగా నాకైతే అనిపించలేదు.
ఇకపోతే గుడి చుట్టూరు నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నా, అక్కడ ఉన్న వాళ్ళు వీడియోస్ తీయొద్దు అని చెప్తున్నారు. కానీ నాకు అర్థం కావట్లే, ప్రతి ఒక్క టెంపుల్ ఇదైతే ఫ్యాషన్ అయింది, దేవుడిని అంటే చూపించొద్దు, కనీసం టెంపుల్ని కూడా చూపించొద్దు అంటున్నారు. నేనైతే పక్కన వాళ్ళు పెట్టిన ఫొటోస్ వీడియోస్ చూసే అయ్యో చాలా బాగుంది కదా టెంపుల్, నేను మిస్ అయిపోయాను అని చెప్పేసి వెళ్తున్నా. ఇప్పుడు నా వీడియో చూసి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు కదా, ఇదెందుకు వాళ్ళకి అర్థం అవ్వదు, నాకు అస్సలు అర్థం కావట్లేదు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా నేను లేదు చూపించాలి, నా అలాగా వీడియో చూసి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, తిరుపతికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు అస్సలు ఈ టెంపుల్ని మిస్ అవ్వకూడదు అని చెప్పి దొంగతనంగా ఈ వీడియో అయితే తీసానమాట. గుడి బయటకు వచ్చాక వ్యూ అయితే ఇలా ఉంటుంది. కరెక్ట్ మేము గుడి క్లోజింగ్ టైంకి వెళ్ళాము, అందుకని కొంచెం హడావిడి అయింది. కానీ బయటకు వచ్చాక ఫుల్గా ఫోటోషూట్ అయితే చేసుకున్నానులేండి. మెయిన్ మా తమ్ముళ్ళు అయితే నన్ను భలే ఆడుకున్నారు, అక్క నువ్వు వీడియోస్ తీసుకోవడానికి వచ్చావా దేవుని చూడడానికి వచ్చావా అని. నిజం చెప్పాలంటే రెండూ కూడా, ఎందుకంటే నేను చూసిన ప్లేసెస్ ప్రతి ఒక్కరికి చూపించాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్తారు కదా, వెళ్ళి ఈ ప్లేసెస్ దర్శనం చేసుకుంటే అందరూ మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి అందుకని ప్రతి చోట నేనైతే క్యాప్చర్ చేశాను అనమాట. కొన్ని ప్లేసెస్లో వీడియో తీయొద్దు అని చెప్పినా కూడా నేనైతే వీడియో తీశాను. మేబీ అది రైటో రాంగా నాకైతే తెలియదు. మా తమ్ముడు వాళ్ళు చూడండి ఫోటో అనగానే ముగ్గురు, మా వారు మా తమ్ముడు వీళ్ళంతా కూర్చున్నారు. చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు మా వారి బర్త్డే ఉండింది, అందుకనే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక కేక్ కటింగ్ అయితే చేసాము. లంచ్ చేయడానికి లేట్ అయిపోయింది, అందరం మంచిగా కేక్ కట్ చేసుకుని ఆ కేక్ అయితే తిన్నామన్నమాట. ఇకపోతే మెయిన్ థింగ్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మా చిన్నదానికి కేక్ పిచ్చి అనమాట. మా వారు కేక్ కట్ చేసేసరికి అసలు అది యాక్సెప్ట్ చేయలేకపోతుంది. నేను కదా కేక్ కట్ చేయాలి, నేను కదా తినాలి. చూడండి వాళ్ళ డాడీని కొట్టడానికి వెళ్ళింది. ఎంత నవ్వు వచ్చిందంటే అదేదో దాని ఆస్తంతా మేము రాపించుకున్నట్టు ఏడుస్తుంది చూడండి. ఎలా ఏడుస్తుందంటే అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళ డాడీ కేక్ ఇస్తుంటే కూడా. పిల్లలతో అసలు మస్తు ఫన్ ఉంటుంది, వాళ్ళ బ్రెయిన్లో ఏం రన్ అవుతుందో అస్సలు మనం అర్థం చేసుకోలేం. ఇక నెక్స్ట్ డే వచ్చి భోగి అనమాట. ఎర్లీ మార్నింగ్ లేసేసి భోగి మంటలు వేసాము. తిరుపతిలో అయితే చాలా తొందరగా లేస్తారు. ఎవ్రీ టైం నేను చూస్తున్నా, లేసిన ప్రతిసారి మేమే ఫస్ట్ భోగి వేస్తామే అని నేను ఫీల్ అవుతాను. కానీ రోడ్డు మీదకి వచ్చేసరికి కొంతమంది భోగి వేసి ఇంట్లో కూడా వెళ్ళిపోతారనమాట. చూడండి ఎంత డార్క్గా ఉంది అంటే కనీసం 5 o'clock కన్నా మేము లేచి ఉండాలి కదా. 5 o'clockకే భోగి అయిపోయిందంటే వాళ్ళు ఎన్ని గంటలకు లేస్తారో నాకు తెలిసి మీరు ఎన్ని గంటలకు లేస్తారు కింద కామెంట్ చేయండి. ఒక 5 to 6 ఆ టైం అయితే మంచిగా చీకట్లో కూడా మనము భోగి మంట వేసామని ఫీల్ ఉంటుంది. అండ్ వెలుతురులో కూడా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇక భోగి మంట అయిపోగానే స్నానాలు చేసేసి ఫ్రెష్ అయిపోయి నేను, మా వారు, మా తమ్ముళ్ళు అందరమే తిరుమల కొండకి నడుచుకుంటూ వెళ్ళాం. యాక్చువల్లీ నాది ముక్కుండే, పసుపు కుంకుమ పెట్టుకొని కొండ ఎక్కొస్తాను అని చెప్పి మొక్కున్నా అనమాట.
మా తమ్ముడు వాళ్ళకి దర్శనం లేదు, ముక్కు లేదు, అయినా కూడా వాళ్ళు మేమిద్దరం బోర్గా ఫీల్ అవుతాం, మాకు సపోర్టింగ్గా ఉంటుందని చెప్పి వాళ్ళైతే వచ్చారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి తమ్ముళ్ళు ఉండాలి, అప్పుడప్పుడు అక్కలకి ఇలా యూజ్ అవుతారు. అఫ్కోర్స్ అక్కలు ఇంకా తమ్ముళ్ళకి యూజ్ అవుతారు అనుకోండి, అది వేరే కదా. జోకులు పక్కన పెడితే ఇక నేను కొండ మీద వెళ్ళేటప్పుడు బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలామంది పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళారు. ఒక మనిషే మొత్తం పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళారు. లేదంటే ఇలాగా ఇప్పుడు నేను పసుపు పెడుతున్నానా, మా వారు వచ్చి కుంకుమ పెట్టారు. అలా కూడా పార్ట్నర్స్ షేర్ చేసుకోవచ్చు. పార్ట్నర్సే అని కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఇప్పుడు ఒక్కరి ముక్కు ఉంటే ఒకరే చేయాలని రూల్ ఏం లేదు, ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. అఫ్కోర్స్ పుణ్యం కూడా షేర్ అవుతుంది అనుకోండి. సో నా ముక్కు కదా నేనే చేయాలి అని అస్సలు ఫీల్ అవ్వకండి. మీ ముక్కు మీరు కూడా తీరుస్తున్నారు, పక్కన వాళ్ళు మీకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి దేవుడు మీ ఇద్దరికీ ఆ దీవెనలు అయితే ఇస్తారు. సో నేను ఎక్స్పెక్ట్ చేయలే మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తారు అని. సరేలే నా పాటికి నేను ముక్కున్నాను కదా పెట్టుకుంటూ వెళ్దాం అనుకుంటే మా వారు ఫస్ట్ ఒక 100 పెడతా అన్నారు. ఓకే అన్న. తర్వాత ఒక 500 దాకా ట్రై చేస్తా అన్నారు. తర్వాత మొత్తం నేనే పెడతాను పదా అన్నారు. నాకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలా హ్యాపీ అనిపించింది అదైతే. ఇకపోతే నడుచుకుంటూ వెళ్ళే దారిలో ఇలా ఆర్చెస్ ఉంటాయి. దీన్ని ఏమంటారు కరెక్ట్ వర్డ్ నాకు తెలియదు. గోపురం, గుడి గోపురం లాగా ఎంట్రన్స్ వచ్చేలాగైతే కట్టారు. ఎంత బాగుందంటే అస్సలు నిజంగా చాలా బాగుంది. అందుకనే అవన్నీ క్యాప్చర్ చేయడానికి నేనైతే ట్రై చేశాను. మీకు టైం ఉండి ఓపిక ఉంటే మీరు కూడా ఎప్పుడైనా కొండకి వెళ్తే తిరుమల కొండకి నడుచుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే అప్పట్లో జంతువుల్ని కొంచెము ఒక ఏమంటారు కేజ్ లాగా కట్టేసి వాళ్ళకి ఫుడ్ వేసేవాళ్ళు. తర్వాత వదిలేశారు. ఈ జింకలన్నీ రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఎంత దగ్గరకు వచ్చేసాయంటే ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే వీడియోలో నేను పట్టుకోవడానికి కూడా ట్రై చేశాను, అంత దగ్గరకైతే వచ్చాయి. చూసి చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యా. దాంతోపాటు భయం కూడా వచ్చింది, ఎందుకంటే ఈ జంతువులే వచ్చాయంటే పులీలు సింహాలు కూడా వస్తాయి కదా అని. నిజంగా ఎంత భయపడ్డానంటే, ముందు అంత భయం వేసేది కాదు ఎందుకో మరి పెళ్ళి కాకముందు. పెళ్ళి అయ్యాక చాలా భయం పట్టుకుంది నాకు. మీరు నమ్మరు, నడుచుకుంటూ కొండ ఎక్కుతూ ఉన్నాను, జనాలు ఉన్నంత వరకు ఓకే, మొత్తం ఇక్కడ కంచె అంతా కట్టి ఉన్నంత వరకు ఓకే. ఇలా ఓపెన్ ప్లేస్ వచ్చి కొంచెం ఫారెస్ట్ నుంచి ఏదైనా సౌండ్ వస్తే గుండెలు గడగడ గడగడ కొట్టుకుంటాయి అనమాట. ఎందుకంటే చాలా న్యూసెస్ మనం విన్నాం కదా నెగిటివ్గా, సో అది బ్రెయిన్లో రన్ అయింది. కానీ అన్నిటికీ నువ్వే ఉన్నావు దేవుడా అని దేవుని తలుచుకుంటూ వెళ్ళాం. మధ్య మధ్యలో ఇలా జంతువులన్నీ కనిపించాయి, వాటిని కూడా నేను క్యాప్చర్ చేశాను అనమాట.
మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలో చాలా దేవుడి విగ్రహాలు అయితే ఇలా కొండకి చెక్కి ఉంటారు, లేదంటే స్టాచ్యూస్ ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామిది అయితే చెక్కారనమాట. ఇలా దారిలో వెళ్ళే వాళ్ళు వెళ్ళి ముక్కొని కూడా రావచ్చు. నిజంగా చెప్తున్నా, ఒక్క టెంపుల్ కూడా నేను పక్కకి వెళ్ళి ముక్కొని రాలేదు. దగ్గరగా ఉంటే వెళ్తున్నా కానీ మరీ అంత ఓపెన్ ఉంటే అస్సలు వెళ్ళలేదు. ఏ సైడ్ నుంచి ఏ పులి వస్తుందో అని భయం వేసింది నాకైతే. ఇకపోతే చూసారా ఎంత బాగుంది ఇక్కడ. నాకు తెలిసి అది 1000 స్టెప్స్ దగ్గర అనుకుంటా, కాదు కాదు సారీ, పక్కన 254 రీచ్ అయ్యాక స్టెప్స్ అంటే అక్కడ ఒక స్పెషాలిటీ అనమాట. ఒక 500 స్టెప్స్, 1000 స్టెప్స్ అలా రీచ్ అయ్యాక ఒక ఆర్చ్ లాగా అలా కట్టారు. చాలా బాగుంది అదైతే. ఇంకా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ కోసం షాప్స్ ఉంటాయి, ప్రతిదీ దొరుకుతుంది.
నేనే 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 నేనే.
1 అవర్ అయిందా?
ఇంకా ఇంకా.
1.5 hour, 1.5 అవర్కి 1000. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ 1000 రీచ్ అయినప్పుడు నా ఎక్స్ప్రెషన్ చూడాలి, వావ్ 1000 వచ్చేసామా అని. అది అందుకనే న్యాచురల్గా ఉంటుందని చెప్పేసి ఆ వాయిస్ పెట్టాను. ఎంత నాయిసీగా డిస్టర్బెన్స్గా ఉంది కదా. తర్వాత ఇది గాలి గోపురం అంటారు. నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, మూడు నామాలు కనిపిస్తాయని. దగ్గరికి వెళ్ళాక ఇవన్నీ లైట్స్ అనమాట. నైట్ టైమ్స్ అక్కడ లైట్స్ వేస్తారు, అది మనకి కిందికి కనిపిస్తుంది. ఎంత దూరం ఉన్నా కూడా కనిపిస్తుంది తెలుసా. అదేదో తిరుమల ఎక్కాక, కొండ ఎక్కాక దేవుడు కనిపిస్తాడు కదా, ఆ దేవుడి టెంపుల్ని చూస్తే ఎంత ఫీల్ వస్తుందో నాకైతే పర్సనల్గా ఈ మూడు నామాలు చూస్తే అంత ఫీల్ వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నా చుట్టుపక్కల ఆ మూడు నామాలని ముక్కొని వెళ్ళేదాన్ని నేను తిరుపతిలో ఉన్నప్పుడు. ఇకపోతే ఆ మూడు నామాలు దాటిన తర్వాత ఈ షాప్స్ అయితే వస్తాయన్నమాట. మేము అరౌండ్ 11:30 ఆ టైంకి బయలుదేరాం కాబట్టి ఆకలేస్తుంది, లంచ్ టైం అయిందని అక్కడ ఆపేసి మంచిగా రెస్ట్ తీసుకొని ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఇక్కడైతే ఒక ఫన్ జరిగింది, అది మీకు ఖచ్చితంగా చెప్పాలి. మా వారు ఏమైందంటే అక్కడ నెట్వర్క్ పనిచేయట్లేదు. ఈ ఫోన్పే ఇవన్నీ వచ్చేసాక మా వారు ఏం చేశారు, క్యాష్ మెయింటైన్ చేయడం చాలా తగ్గించారు. క్యాష్ లేదు, నెట్వర్క్ లేదు, ఎవరి దగ్గర క్యాష్ లేదు, అందరికీ ఫోన్లో అయితే క్యాష్ ఉన్నాయి. ఇంకా చూడండి ఫుడ్ ఆర్డర్ చేసి ఒకరి మొక్కలు ఒకరు చూసుకున్నామా ఎలా రా దేవుడు అని. లక్కీగా ఏదో నా హ్యాండ్ బ్యాగ్ కూడా దగ్గర తెచ్చుకోలేదు నేను. లేకపోతే నా సరే ఉండు చూద్దామని చెప్పేసి బ్యాగ్లో చూసి ఒక 400 ఉండింది. 400 వాడికి ఇచ్చి దేవుడా అని చెప్పేసి వచ్చేసాము. ఇకపోతే బోర్డులో ఏమని రాసుందంటే సింగిల్గా వెళ్ళకండి, గ్రూప్గా వెళ్ళండి అని, ఎందుకంటే మన సేఫ్టీ కోసము. ఇక్కడ చూడండి ఇంత ఓపెన్ ఉంటే దూరం నుంచి చూసి ఏంట్రో బాబు అది అని చెప్పి భయపడ్డాను. అక్క అంత భయపడకే తల్లి, మరీ ఎక్కువ భయపడేస్తున్నాను. మా తమ్ముళ్ళు అంతా ఆడుకున్నారు నాతో. సో ఇలా దారి పొడుగునా నాకు ఏదో ఒకటి కనిపిస్తూనే ఉందన్నమాట. జింకలు, ఇంకా దుప్పి, ఇంకేం చూసాను అబ్బా నేను, ఉడతలో ఒక జాతిని చూసా. ఇంకా నడుచుకొని వెళ్ళే వాళ్ళ కోసం ఈ పర్టికులర్ వీడియో అయితే క్యాప్చర్ చేసా. స్టెప్సే ఉంటాయి అనుకోకండి, ఇలా ప్లెయిన్ కూడా ఉంటుంది. ఒక స్టెప్ పెట్టేసి ఒక 10 స్టెప్స్ వేసాక మళ్ళీ ఇంకొక స్టెప్ అయితే ఉంటుంది అనమాట. సో పసుపు కుంకుమ స్టార్టింగ్లో పెట్టడం కష్టం అనిపిస్తుంది, అంటే ఒక 1000 1500 స్టెప్స్ తర్వాత ఈజీగానే ఉంటుంది. మీరు అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఈ ముక్కు ముక్కోవాలంటే హ్యాపీగా ముక్కోవచ్చు. ఈ వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూస్తే ఎలాంటి స్టెప్స్ ఉంటాయో మీకైతే అర్థమైపోతుంది. సో ఇకపోతే నేను చెప్పాను అనమాట, అరే ఆ చెట్టు ఏంట్రా విచిత్రంగా ఉంది, అంత పెద్దగా ఉంది, దాన్ని ఒకసారి క్యాప్చర్ చేయరా బాబు అంటే మా తమ్ముడు దాంట్లో ఏం వెరైటీ ఉంది తల్లి అని చెప్పేసి అది క్యాప్చర్ చేశాడు. ఇకపోతే నేను ఫస్ట్ టైం సైడ్కి వచ్చి దిగిన వీడియో ఇది ఒక్కటే. కృష్ణుడు ఉన్నాడు, సర్లే ఏదో సేఫ్టీగా ఉంది, చుట్టూరు గ్రిల్స్ ఉన్నాయని చెప్పి వెళ్ళా అనమాట. మంచిగా ముక్కొని వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇకపోతే ఇది చూడండి, నేను ఫస్ట్ దాన్ని చూసి డాంకీ అనుకున్నా, నేనే కాదు మా వారు కూడా అనుకున్నారు, దుప్పి అనుకుంటున్నా, అంటే లైక్ ఆ జాతికి సంబంధించిన యానిమల్ అది. సో ఇలా మనం వెళ్తూ ఉంటే చాలా కనిపిస్తూనే ఉంటాయి, వాటర్ ప్రాబ్లం ఉండదు, ఏమంటారు రెస్ట్ రూమ్స్ ప్రాబ్లం ఉండదు, ఫుడ్ ప్రాబ్లం ఉండదు. మీకు ఏ ఐటెం కావాలంటే అన్నీ దొరుకుతాయి. మేమైతే ఫోజ్ ఇస్తున్నాం అనమాట. అది మేము చూసాం, అది అరుదుగా ఉంటుంది మా డైలాగ్స్ అక్కడ. ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది మాకు ఆ టైంలో, ఓపిక లేదు, కానీ ఏదో ఒక ఫన్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, అది దాని పెయిర్ అనమాట. అది మరి బాయో గల్లో తెలియదు, ఒకటి బయటకు వచ్చి తింటుంది, ఇంకోటి లోపల వచ్చి తింటుంది. ఈ బోర్డు పర్టికులర్గా వాడిని క్యాప్చర్ చేయని చెప్పా మా తమ్ముడికి, ఎందుకంటే అంత పులులు సింహాలు ఉన్నాయంటే కూడా ఎంత డేర్ అండ్ డాష్గా వెళ్ళాంరా మనము అని చెప్పుకో డబ్బా కట్టుకోవడానికి అనమాట. అంత సీన్ లేదు, ఏం లేదు, చాలామంది కూడా వస్తున్నారు అక్క అని మా వాడు గాలి తీసి పడేసాడు. ఇకపోతే జంతువులు అసలు ఎంత బాగా వస్తున్నాయంటే స్టెప్స్ దగ్గరికి. మధ్యలో ఏమైంది అనుకున్నారు, మా వారు వచ్చి నాకు మీటింగ్ ఉంది, మ్యాటర్ ఆఫ్ 10 minutes కావాలి, నువ్వు వెళ్తా ఉండు, నేను వచ్చేస్తాను, పసుపు కుంకుమ పెట్టుకుని వెళ్ళేసరికి లేట్ అవుద్ది కదా అన్నారు. నేను ఏం చేశాను అనుకున్నారు అసలు, మా వారి మీద ఎంత ప్రేమ చూడండి నాకు. ఒరే ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారు కదా, ఒకరిని లెఫ్ట్ సైడ్ ఇంకొకరిని రైట్ సైడ్ నిలబెట్టి చూస్తూ ఉన్నాను, ఎక్కడి నుంచి ఏ జంతువు అయినా రావచ్చు, ఏదైనా వస్తే వెంటనే బావగాని లాక్కొచ్చేయండి అని చెప్పా. మా వారేమంత ఓవరాక్షన్ అవసరం లేదా, హే వెళ్తావా లేదా అని 4 చివాట్లు పెట్టారు. అది వేరే సంగతి. నేను ఒక తమ్ముడిని తీసుకుని వచ్చా, ఒక తమ్ముడిని అక్కడే సెక్యూరిటీ గార్డ్ లాగా పెట్టేసి వచ్చా అనమాట. అలా ఉంటుంది తమ్ముళ్ళు ఉంటే అక్కలకి హెల్పింగ్గా. ఇకపోతే ఆ రోజు వర్షం అంటే వర్షం అండి, నిజంగా అసలు ఆ క్లైమేట్ నేను ఎంత ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నానంటే, ఎన్ని ఫోటోషూట్స్ చేసుకుందాం అనుకున్నానో అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయి. కానీ ఓకే, అంటే అప్పుడప్పుడు ఇలా వర్షంలో కూడా తడుస్తూ నేను ఏమంటారు పాత సినిమాలు గుర్తొచ్చాయన్నమాట. 90s kids కానీ లేకపోతే 80s kids చూస్తూ ఉంటారు కదా పాత సినిమాలు. మా ఇంట్లో మా నానమ్మ వాళ్ళంతా చూసేవాళ్ళు కాబట్టి నాకు తెలుసు.
దేవుడు ఒక భక్తుడిని కానీ భక్తురాలిని కానీ టెస్ట్ చేయాలంటే వాళ్ళ దర్శనానికి వెళ్ళే టైంలో చాలా పరీక్షలు పెడతారు కదా. అన్నమయ్య సినిమా ఉంది కదా, నేను కూడా ఆ రేంజ్లో ఫీల్ అయ్యా అనమాట. ఏంటి దేవుడా నాకు ఇంత పరీక్ష పెట్టావు అంటే నేను వర్షంలో తడిచి వస్తానా రానా అనేసా, నేను కంపల్సరీ ఎగ్జామ్లో పాస్ కావాల్సిందే అని ఫీల్ అయ్యాను అనమాట. మా వారేమో అంత ఓవరాక్షన్ అవసరమా, మొత్తం షెడ్డే ఉంది, ఎక్కడైనా తడుస్తున్నావు, మధ్యలో ఒక 10 minutes తప్ప అన్నారు. శత్రువులు ఎక్కడా ఉండరండి, మన ఇంట్లో తమ్ముళ్ళు రూపంలో ఇలా హస్బెండ్ రూపంలో తిరుగుతూ ఉంటారు. అది వదిలేస్తే ఈ ప్లేస్ వచ్చి నాకు నడుచుకుంటూ వెళ్ళే దారిలో one of the favourite place మోకాళ్ళ మెట్లు. ఎంత బాగుంటుంది తెలుసా, వర్షం పడకపోతే అసలు మొత్తం నీట్గా క్యాప్చర్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ ఓకే ఏదో చేయగలిగిన మటుకు చేశాను అనమాట. మెయిన్ ఇక్కడ మోకాళ్ళ మెట్లు అంటే చాలామంది మోకాళ్ళతో నడుచుకొని వెళ్తారు. నేను కూడా నాకు ఒక 9th class నుంచి అనుకుంటా నేను నడుచుకొని వెళ్ళింది. ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ మోకాళ్ళతో ఎన్ని మెట్లు ఎక్కగలుగుతానో అన్ని మెట్లు ఎక్కుతాను అనమాట. అంటే చేతులు కింద పెట్టద్దు, ఓన్లీ మోకాళ్ళతోనే ఎక్కుతూ పోవాలి. కానీ ఈసారి ఏమైంది, పసుపు కుంకుమ పెట్టినా కూడా మా వాడితో అదే ఫైట్ చేస్తూ వస్తున్నా అనమాట. వర్షం పడకపోతే పక్కా అదే పని చేస్తా అని. కానీ ఫుల్ వర్షం పడింది. మా వారు ఆపుతావా అంటే సరే ఈ పాటికి క్షమించు స్వామి నన్ను అని చెప్పేసి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. కానీ నెక్స్ట్ టైం కనుక వెళ్తే వర్షం పడినా పడకపోయినా మోకాళ్ళతో అయితే నడుచుకుంటూ పోతా అనమాట. మనం నడుచుకుంటూ వెళ్ళే దారిలో ఇలా స్టెప్స్ ఎన్ని అయిపోయాయి అని చెప్పేసి ఇలా బోర్డ్స్ ఉంటాయి, లేకపోతే మీకు చూపించాను కదా ఫస్ట్ 1000 అయ్యాయి అని చెప్పేసి మెట్ల మీద రాస్తుంది, అలా కూడా చెక్కుంటారనమాట. మొత్తం మనకి కొండ ఎక్కడానికి 3550 స్టెప్స్ అయితే ఉంటాయి. అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టెంపుల్స్ని చూస్తూ మంచిగా ఫుడ్ తింటూ రెస్ట్ తీసుకుంటూ మనం వెళ్ళడానికి ఒక 3 to 4 అవర్స్లో అయితే వెళ్ళొచ్చు. కానీ ఆ రోజు మాకు ఒక 6.5 అవర్ పట్టింది, 7 అనుకుంటా యాక్చువల్లీ. ఓకే, అంటే వర్షం పడినందుకు ఆగాము, ఫుడ్ దగ్గర ఆగాము, మా వారు వర్క్ ఉందంటే కొద్దిసేపు ఆగాం కాబట్టి అంత టైం పట్టింది. ఫైనల్గా ఇంకా ముక్కు తీరిపోయే స్టెప్ అయితే వచ్చేసింది. అప్పుడు నా ఆనందం చూడాలి. లక్కీగా మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము, ఎటువంటి రిస్క్ లేకుండా. వర్షం పన్నా కూడా అని నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. కానీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయింది. మేము రీచ్ అయ్యేసరికి 6:30 అనుకుంటా. ఇంకా 8 o'clockకి మాకు దర్శనం ఉనింది. టకటకా అని రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇది వైకుంఠ ద్వారం రోజు మేము, అంటే వైకుంఠ ద్వారం 9 days open చేశారు, ఆ టైంలో వెళ్ళామన్నమాట. థర్డ్ డేనో ఫోర్త్ డేనో.
డెకరేషన్ ఉంది. బాబో ఎంత బాగుందంటే ఎవ్రీ ఇయర్ ఇంకా పెంచుతూనే పోతున్నారు. అసలు చాలామంది నాకు తెలిసిన రిలేటివ్స్, ఫ్రెండ్స్ తిరుపతి వాళ్ళు ఏం చేస్తారంటే దర్శనం లేకపోయినా కనీసం కొండ మీదకి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ చూసినా చాలు అని చెప్పేసి వచ్చి ప్లేసెస్ చూసుకొని వెళ్తారనమాట. నేను కూడా అలా చాలాసార్లు అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఓపిక లేక నేను అవన్నీ కవర్ చేయలేకపోయాను, కానీ ఫైనల్గా అయితే హ్యాపీ, కనీసం కొన్నన్నా క్యాప్చర్ చేయగలిగాను. ఇకపోతే ఫోన్స్ అన్నీ లాకర్స్లో పెట్టాలి కాబట్టి మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏమైంది, వచ్చాక వెంటనే ఏమైంది అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయాను. మీరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలా లాకర్స్ అయితే ఉంటాయి. రూమ్స్ దొరకకపోయినా అసలు టెన్షన్ పడకండి.
ఆ.
లాకర్ కూడా దొరకదు ఒక్కొక్కసారి, దొరకాల్సిన అవసరం ఏం లేదు.
ఆ. ఇది వీళ్ళు.
ఎక్కడైతే లాకర్స్ ఉంటాయో అక్కడ చాలా ఓపెన్ స్పేస్ అయితే ఉంటుంది. వెళ్ళి మన గ్యాంగ్ అంతా ఒక ప్లేస్లో కూర్చొని లగేజ్ పెట్టి వాష్రూమ్స్కి వెళ్ళేసి మంచిగా ఫ్రెష్గా అయ్యేసి రావచ్చు. ఎవరు ఏం అడగరు. రూమ్స్ దొరకలేదని చెప్పి అస్సలు టెన్షన్ అయితే తీసుకోవద్దు. కానీ మ్యాక్సిమము 80% తిరుమలలో ఎప్పుడు చలిగానే ఉంటుంది కాబట్టి స్వెటర్స్, బెడ్షీట్స్ అవన్నీ క్యారీ చేయండి. ఇకపోతే దర్శనం చేసుకొని బయటికి వచ్చాక ఈ డెకోర్ అయితే పెట్టారు. ఎంత బాగుందంటే ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నా ఛానల్ని వ్లాగ్లో అయితే పెట్టాను కదా, అదే అనమాట ఇది. ఎంత బాగుందైతే నేను అసలు అక్కడి నుంచి రాకూడదు, అక్కడే ఉండాలి, ఇంకా చూస్తుంటే ఇంకా ఏదో చూడాలి చూడాలి అలా అనిపిస్తుంది. అక్కడ ఉండే వాళ్ళందరూ నడవండి నడవండి అని సెక్యూరిటీ గార్డ్ అరిచేసరికి వచ్చేసాము. కానీ నేనైతే 2 టైమ్స్ వెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. అంత అందంగా అనిపించింది నాకైతే, చూసే కొద్దీ చూడాలనిపించింది. ఇకపోతే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి వీడియో నచ్చినట్టయితే. డెకర్ చేశారు, ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఆల్రెడీ మీరు నా ఛానల్ని ఫాలో అవుతుంటే మాత్రం ఈ వీడియోని చూసే ఉంటారు, లేదు కొత్తగా చూస్తే మాత్రము అద్దరిపోయేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చి తిరుమలలో ప్రతి ఒక్కరికి తెలుసు కదా ఈ ప్లేస్. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఒక సెల్ఫీ తీసుకొని నేను ఇంటికి రాను. నేను చెప్పాను, హైలైట్ చేశా కదా ఇందాక, ఇదే అనమాట. మొత్తము ఫ్రూట్స్, టెంకాయలు, చెరుకు, ఇంకా ఫ్లవర్స్తో మొత్తం డెకరేట్ చేశారు. ఎంత బాగుందంటే అంత బాగుంది. స్వామివారు అమ్మవారు చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తాను. రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. కాబట్టి ఈసారి మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. కుదిరితే మాత్రం పక్కా వెళ్ళండి.
మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి మాకు టైం అరౌండ్ 10:30 11:30 అయింది. సో ఎవ్వరూ లేరనమాట జనము. టెంపుల్ ముందు ఫుల్గా వీడియోస్ తీసుకొని మళ్ళీ వచ్చేసాను. ఇంకా మెయిన్ ఒక విషయం అయితే చెప్పాలి, నైట్ 12 o'clockకి బస్సెస్ అయితే స్టాప్ చేస్తారనమాట. కొండ మీద నుంచి కిందికి రాలేము. తర్వాత మార్నింగ్ 4కి అనుకుంటా ఓపెన్ చేస్తారు, 4 or 4:30 maybe 4 అనుకుంటా. సో ఎవరైనా తిరుపతి వెళ్ళి కిందికి దిగి రావాలి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఆ టైంని కొంచెం చూసుకోండి. ఎందుకంటే టైం ఐడియా లేకుండా మనం ప్లాన్ చేసుకున్నట్లయితే మధ్యలో ఇరుక్కుపోతాం కదా. ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఫుల్గా రెస్ట్ తీసుకున్నాము, అసలు మా వల్ల అవ్వలేదు. ఇంకా తర్వాత కపిల్ తీర్థంకి అయితే వెళ్ళాము, తిరుపతిలో ఉంటుంది. మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు అనుకుంటున్నా, చూడని వాళ్ళ కోసం ఇది. ఆ టెంపుల్ చూసారా, గోపురం చూడండి ఎంత బాగుందో అసలు, డైరెక్ట్గా ఇంకా బాగుంది. తిరుపతిలోనే ఉంటుంది ఇది కూడా, నియర్ బై మనకి కొండకెళ్ళే రూట్లోనే ఉంటుంది, ఒక 2 కిలోమీటర్స్ అటు ఇటు అంతే. మీకు టైం ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు వర్షం పడింది, నేను నిన్న వర్షం పడింది అని చెప్పాను కదా, కాబట్టి వాటర్ ఫ్లో అయితే ఉంది ఇక్కడ. ఇది మెయిన్ శివుడు టెంపుల్. ఆ వాటర్ ఫ్లో ఉండడం వల్ల అక్కడ స్నానం చేయడానికి అలో చేస్తారు. అదిగో చూడండి, వాటర్ తిరుమల కొండ మీద పడ్డ వాటర్ అంతా మనకి కిందికి వస్తుంది. నేను ఆ వాటర్లో వెళ్ళి తడవడానికి కొంచెం ఇష్టపడతాను, ఎందుకంటే ఆ ఏడు కొండల వాడు కొండ మీద నుంచి ఆ వాటర్ వస్తుంది, అది ఒక స్వామివారి దీవెనలాగా నాకు అనిపిస్తుంది. ఇది ఏంటంటే టెంపుల్లో వీడియోస్ క్యాప్చర్ చేయొద్దు అంటే తెలియకుండా క్యాప్చర్ చేశాను. ఇది మెయిన్ టెంపుల్ కాదు, టెంపుల్లోనే చిన్న విగ్రహం అనమాట శివయ్యది. అందుకు మా అమ్మాయి చేయి కూడా కొంచెం క్యాప్చర్ అయింది. ఇదంతా కొండ, చాలా అంటే చాలా బాగుంటుంది. టెంపుల్స్ని ఇష్టపడే వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇకపోతే చూసారా అసలు టెంపుల్ దగ్గరకు వచ్చాయి అంటే లైక్ నేను అనుకున్నాను ఈ జింకలంతా బాగా డెవలప్ అయిపోయి వదిలేసేసరికి ఇలా వచ్చేస్తున్నాయేమో టెంపుల్స్ దగ్గరికి ఫుడ్ కోసం అని అనిపించింది. ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. టెంపుల్లో ఫస్ట్ నేనే చూసాను అనమాట. దర్శనం చేసుకొని రాగానే కనిపించింది, వెళ్ళి టకటకా అని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని క్యాప్చర్ చేసేసుకున్నాము. తర్వాత అందరు వచ్చారు. మా చిన్నదైతే మమ్మీ నాకు కూడా తీవా అని దానికి ఈ మధ్య ఫుల్గా ఫొటోస్ అండ్ వీడియోస్ పిచ్చి పట్టుకుంది.
ప్రతిసారి నేను తీసుకుంటాను కదా ఛానల్ కోసం, అది కూడా అడుగుతుంది అనమాట, మమ్మీ నేను ఈ ఫోజ్ ఇస్తాను నాకు తీవా నాకు తీవా అని. సరే ఓకే అని చెప్పేసి దాంట్లో ఏముందమ్మా అని చెప్పేసి తీస్తాను. దాని ఓవర్ యాక్షన్ చూడండి. ఇకపోతే వాటర్లో ఎంతసేపు ఆడారంటే పిల్లలు అంతసేపు ఆడారు. నాకు పిల్లలు వాటర్లో ఆడితే తీసుకొని రావాలనిపించదు, ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ఉందంటే పక్కా తీసుకెళ్లే వాళ్ళు, మేము భలే ఆడుకునే వాళ్ళం. 2-3 అవర్స్ తర్వాత కూడా వాటర్లోంచి బయటకు రండి అంటే ఏంటి వాటర్ని వదిలేయాలా అనే ఫీల్లో ఉండేవాళ్ళం. సో నాకు అది గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు నేను రమ్మంటే పిల్లలు కూడా అలాగే ఫీల్ అవుతారు కదా అని చాలాసేపు నేను వదిలేస్తాను పిల్లల్ని, ఆడుకొనివ్వండి అని చెప్పేసి. చూడండి, మీరు తిరుపతికి వెళ్తే పక్కా వెళ్ళండి, చాలా బాగుంటుంది. దేవుడు కూడా లోపల ఎంత బాగున్నారంటే అంత బాగున్నారు. ఏమంటారు, మీరు వెళ్ళినందుకు హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు, అదైతే నేను చెప్పగలను. దర్శనం అయిపోయింది, ఇక ఇంటికి అయితే వెళ్ళిపోయాము. తర్వాత నెక్స్ట్ డే ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళాము. మా వాళ్ళైతే అక్క ఈసారి ఏంటక్క టెంపుల్స్ అని చాలా దొబ్బుతున్నాం అన్నారు. అదేంటో నాకు ఈసారి ఫుల్గా టెంపుల్స్ తిరగాలి అని అనిపించింది. ఎంజాయ్మెంట్ ప్లేసెస్కి అస్సలు పోలే, ఓన్లీ టెంపుల్స్ టెంపుల్స్ అని. ఇది వచ్చి శ్రీనివాస మంగాపురం. ఇక్కడ మొత్తము ఏమంటారు వైకుంఠ ద్వారం రూట్ అనమాట. ఇక్కడ కూడా యాక్చువల్లీ వీడియో అలో లేదన్నారు, వాళ్ళకి తెలియకుండా వీడియో అయితే తీశాను. సో ఫ్రంట్ నుంచి అంత ఎక్కువ ఏమి ఉండదు. మళ్ళీ గుడి బయటికి వెళ్ళాక కెమెరా అలో చేశారు. సో అప్పుడైతే తీసాను అనమాట. ఇది మొత్తము దేవుడి చుట్టూరు ఇలా ఒక రౌండ్ వేసి వస్తే ఇవన్నీ ఉన్నాయి స్టాచ్యూస్. ఇవన్నీ డైలీ ఏం పెట్టరు, ఆ ద్వారం కోసం అని చెప్పి పెట్టారనమాట. ఇక్కడ నుంచి మనకి ఫొటోస్ ఉంటాయి. అండ్ ముందర కోనేరు ఉంటుంది. మనం రాగానే ఫస్ట్ కోనేరులో కాళ్ళు అయితే కడుక్కునేసి టెంపుల్లోకి వెళ్ళొచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి దర్శనానికి, అంటే ఫ్రీ ఉంటుంది, టికెట్ కూడా ఉంటుంది. మ్యాటర్ ఆఫ్ 5 minutes ticket అంతే. Sorry, 5 rupees ticket. 5 rupees tickets అయితే కొంచెం రష్ అయితే తగ్గుతారు. దర్శనం చేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా సంక్రాంతి అంటే గాలిపటాలు పక్కా కదా, గాలిపటాలు ఎగరేయడానికి తెగ ట్రై చేసాము. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ అంతా ఎగరేయలేదు, ఎందుకంటే గుడికి తిరిగి వచ్చి అలసిపోయి ఎక్కువ రెస్ట్లోనే మాకు టైం అంతా అయిపోయింది. కానీ ఓకే, సాటిస్ఫై అయితే అయ్యామన్నమాట. సంక్రాంతి కొంచెం ఎంజాయ్ చేసామని. ఇది వచ్చి లాస్ట్ డే, ఇంకా రేపు మేము ఊరు రిటర్న్ అవుతాము అనగా అది జైన్ టెంపుల్. ఎంత బాగుంది తెలుసా నిజంగా. 8 కిలోమీటర్స్ దూరంలో ఉంది తిరుపతి నుంచి. మేము 5:30 ఆ టైంకి వెళ్ళాము. ఇప్పుడు చూడండి, 5:30కి వెళ్ళా కాబట్టి 6 o'clockకి లైట్స్. నాకైతే వితౌట్ లైట్సే చాలా బాగా నచ్చింది. మంచి వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. నేను మా వారు ఒక మంచి షార్ట్ కూడా చేశాను. దాని లింక్ ఈ వీడియో కింద పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయడానికి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి అండ్ యూస్ఫుల్ అనుకున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you for watching. Have a nice day. Bye.